శ్రీనివాస కోరుతా ఉన్నాం. ఈరోజు R Y S Muthukur Premier League season six cricket tournament కి ముఖ్య అతిథిగా ఇచ్చే రవికుమార్ రెడ్డి గారిని వేదిక మీద కోరుతా ఉన్నాం. మాజీ బొమ్మ సురేంద్ర రాష్ట్ర టీడీపీ నాయకులు వారు కోరుతా ఉన్నారు. స్వచ్ఛంద్ర మిషన్ కోరుతా ఉన్నాం. పేట మహేష్ గారిని వారు కోరుతున్నాం. ఎల్లగారి రమణయ్య.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలపడానికి ఇది ఒక సభలో ఏర్పాటు చేశాము. దాంతో పాదాభివందనం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన ఈఆర్ఎన్ఆర్ రాంప్రతాప్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్పాన్సర్ సార్ ఇవంతా క్లాస్ కోరుతున్నాం. సురేష్ సురేష్ అన్న
పర్లే పర్లే.
నెక్స్ట్.
Okay sir. Volunteer. అయ్యే.
ఈరోజు ఎందుకు ఈరోజు అన్ని పాపాలు అనుభవిస్తున్నారు తెలుసా? ఒక వ్యక్తి తల్లిదండ్రులంటే గౌరవం లేని వ్యక్తి, ఒరే నన్ను తిట్టు, చంద్రబాబు నాయుడిని తిట్టు, నా తల్లిదండ్రులు ఏం చేశారు పైన ఉండేవాళ్ళు, చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు ఏం చేశారు పైన ఉండేవాళ్ళు, మానవత్వం వల్ల మనిషి అనిపించుకోబడ్డా, మనిషికి మృగానికి తేడా ఏముంది? ఇంత ఘోరమైన ప్రవర్తన ఈరోజు అనుభవిస్తున్నావు, మళ్ళీ రంకెలేస్తున్నావు. ఒకటే రెండా నువ్వు చేసిన పాపాలు. ఎవరికైనా చీమకైనా ద్రోహం చేస్తామా? అలవాట్లేదే మాకు. ఎన్ని పాపాలు చేసావు? అందుకని ఈరోజు ఏంటంటే మీ అందరూ మళ్ళీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా మొన్న ఎలక్షన్లో నన్ను గెలిపించారు, గౌరవంగా నేను మళ్ళీ తిరిగి తలెత్తుకునేటట్టు చేశారు మీరంతా సర్వేపల్లి ప్రజానీకం. నా డ్యూటీ ఇక్కడ ఉండే సమస్యలు పరిష్కారం చేయాల.